మన భారతదేశంలో ఎన్నో దేవాలయాలు ఉన్నా లేపాక్షి దేవాలయం ఒక్కటి భిన్నంగా నిలుస్తుంది. ఒక పిల్ల నేలతో స్పర్శ లేకుండా తేలటం, సీతమ్మ పాదాల ముద్ర అక్కడ కనిపించటం, అక్కడ జరిగిన శాపగ్రస్త కథ బహుశా మీరు ఎప్పుడు విని ఉండకపోవచ్చు. ఇది కేవలం దేవాలయం కాదు, ఇది ఒక మిస్టరీ, ఇది ఒక జ్ఞాన బోధన, ఇది ఒక విస్మయానికి మార్గం. ఈ వీడియోలో మనం లేపాక్షి దేవాలయం వెనుకున్న అసలు కథను, దాని నిర్మాణ గమ్యం, భౌతిక శాస్త్రానికి ఆశ్చర్యం కలిగించే శిల్పాలు, అంతిమంగా దాగిన రహస్యాలు అంతా తెలుసుకుందాం. లేపాక్షి గ్రామం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అనంతపురం జిల్లాలో ఉన్న ఈ చిన్న ఊరు పేరు వినగానే కళాత్మకత గుర్తుకు వస్తుంది. కానీ ఈ పేరు వెనుక కూడా ఒక కథ ఉంది. లేపాక్షి అంటే ఏమిటి? ఈ పేరు వచ్చింది రామాయణం కాలం నుంచే. వాల్మీకి రామాయణంలో చెప్పబడినట్టుగా రావణుడు సీతను అపహరించేటప్పుడు జటాయువు అనే గొప్ప పక్షి రావణుడిని ఆపడానికి యుద్ధం చేస్తుంది. రావణుడు జటాయువును గాయపరిచి అతని రెక్కలను నరికేస్తాడు. జటాయువు రక్తంతో కప్పబడి రాముడి కోసం ఎదురు చూస్తుంటాడు. రాముడు అక్కడికి వచ్చి జటాయువును చూస్తాడు. అప్పుడు జటాయువునితో చెబుతాడు, లేపక్షి లేచిపో, నీ యుద్ధం ముగిసింది అని అంటాడు. అక్కడి నుంచే ఈ గ్రామానికి లేపాక్షి అనే పేరు వచ్చింది అని చెప్తారు. లేపాక్షి ఆలయం 16వ శతాబ్దంలో విజయనగర సామ్రాజ్యంలో నిర్మించబడింది. దీనిని నిర్మించిన వారు వీరన్న, విరూపణ అనే ఇద్దరు అన్నదమ్ములు, వేటూరి వంశానికి చెందినవారు. వాళ్ళు విజయనగర రాజు అచ్యుత దేవరాయ పాలనలో ఉన్నారు. దేవాలయ నిర్మాణ శైలి చూడగానే మీరు ఆశ్చర్యపోతారు. ఎందుకంటే ఇది పూర్తిగా విజయనగర శిల్పకళ ప్రభావంతో తయారైంది. ఇక్కడ గోపురం రామాయణ కథలన్నీ చెక్కబడి ఉన్నాయి. ఇక్కడ ఉండే శిల్పాలు ప్రతి ఒక్కటి మానవ కళాకృతికి శ్రేష్ఠ ఉదాహరణ. ఇక్కడ ప్రధాన అద్భుతం హ్యాంగింగ్ పిల్లర్, అంటే నేలని తాకకుండా గాల్లో తేలే పిల్లర్. ఈ దేవాలయం మందిరంలో ఉన్న ఒక స్టోన్ పిల్లర్ నేలకి పూర్తిగా టచ్ అయ్యి ఉండదు. ఒక పేపర్ లేదా వస్త్రాన్ని తీసుకొని దాని కిందకి జరిపినట్లయితే అది దాని వెనుక నుండి బయటికి వస్తుంది. ఇది ఎలా సాధ్యమైందంటారు? ఈ శిల్పకళ అద్భుతం ఈ రోజు కూడా ఇంజనీర్లు, భౌతిక శాస్త్రవేత్తలను ఆశ్చర్యంలో పడేస్తుంది. ఇది స్పష్టంగా చెప్పేది ఆ కాలంలో ఉన్న వారి నిర్మాణ శైలి ఎటువంటి టెక్నాలజీకి తీసిపోదు అని. ఇదే దేవాలయంలో మరో కథ కూడా ఉంది. అది విరూపణ శాపం. విరూపణ నిర్మాణం పూర్తి కాకముందే రాజుని అనుమతి లేకుండా దేవాలయ నిర్మాణానికి ఖర్చు పెట్టాడు. ఈ విషయాన్ని తెలుసుకున్న రాజు అతనికి శిక్ష విధించాలనుకున్నాడు. అప్పుడే విరూపన్న కోపంతో తన కళ్ళు తానే తీసేసి గోడ మీద విసిరేశాడు. ఆ రక్తం గోడల మీద జారుతూ కనిపిస్తుంది అని చెప్తారు. ఈ గోడ మీద ఎరుపు మరకలు ఈ రోజు కూడా మాయమవటం లేదట. విజ్ఞానం చెబుతుంది ఇది ఏదో రసాయన ప్రభావం అని. కానీ ప్రజల నమ్మకం ఏంటంటే అది శాపగ్రహీతుడైన విరూపన్న రక్తమే అని. లేపాక్షి దేవాలయంలో మరొక మిస్టరీ. లేపాక్షి దేవాలయంలో మీరు ఓ చిన్న అద్భుతాన్ని చూడగలరు. ఒక పెద్ద శిలపై ఒక పాదముద్ర. అది ఎవరికి చెందింది అంటే జనబహుళ నమ్మకం ప్రకారం అది సీతాదేవి పాదముద్ర. ఆ పాదానికి ఎప్పుడు తడిగా ఉండే నీరు వస్తూనే ఉంటుంది. ఎంత తుడిచినా అది మళ్ళీ తడిసిపోతుంది. నీటి మూలం ఎక్కడి నుంచో చెప్పలేం. అది నేల కింద పడే నీటి పొర అని చెప్పేవాళ్ళు ఉన్నా ఇది భక్తులకైతే ఓ అద్భుతమైన దేవీ శక్తి, పరమాత్మల సంకేతం.
లేపాక్షి దేవాలయంలో మరొక అద్భుతాన్ని కూడా మనం చూడవచ్చు. భారతదేశంలోనే అతిపెద్ద దేవత చిత్రలేఖనం ఇక్కడే ఉంది. ముఖ్యంగా వీరభద్ర స్వామి యొక్క చిత్రలేఖనం ఇది చక్కగా శిలపై వేసి ఉంది. ఇది దాదాపుగా 23 x 13 అడుగుల పరిమాణంలో ఉంటుంది. నాట్యం చేస్తున్న రాక్షసులు, ఆకాశగమని దేవతలు ఇవన్నీ మన కళారూపాన్ని ప్రపంచానికి పరిచయం చేస్తున్నాయి. లేపాక్షి దేవాలయంలో రహస్యాలు ఇంకా ఎన్నో మిగిలి ఉన్నాయి. ఇక్కడ శివలింగం ఒకే శిలతో తయారయ్యింది. నాగభూమికపై ఉన్న శివలింగం అద్భుతమైన ఆర్ట్ వర్క్. దేవాలయానికి సమీపంలో కనిపించే మల్లేశ్వర లింగం ఇది కూడా శక్తివంతమైన స్థలం. ఇక్కడి గర్భగుడిలో ఉండే శక్తి శాంతి అద్వితీయంగా ఉంటుంది. ఇది కేవలం మతపరమైన స్థలం కాదు, ఇది ఒక శాస్త్రీయ చరిత్ర, ఇది ఒక కళా శిఖరం, ఇది ఒక శక్తి కేంద్రం. ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి శాంతి, చింతన, ఆలోచన, భక్తి అన్నీ కలుగుతాయి. లేపాక్షి దేవాలయం గురించి ఇంతకు ముందే విన్నారా? లేపాక్షి దేవాలయంలో ఇంకా చాలా రహస్యాలు ఉన్నాయి. ఒక మండపంలో అయితే అసలు మీరు క్లాప్స్ కొట్టినా, గట్టిగా అరిచినా ఎలాంటి సౌండ్ వినిపించదు. ఇవన్నీ తెలుసుకోవాలి అంటే పార్ట్ 2 అస్సలు మిస్ అవ్వకండి. మీ అందరినీ రిక్వెస్ట్ చేస్తున్నా, ఈ వీడియోని కన్ఫామ్గా షేర్ చేయండి. ఈ రహస్యం ప్రతి భారతీయుడికి తెలియాలి.